హాయ్ అండి, welcome back to Sandhya Kids Designs. And ఈరోజు నేను మీకు ఒక విషయం షేర్ చేసుకుందామని వచ్చాను. అండ్ ఏంటంటే మీకు తమ్నైల్ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది. నేను ఇక్కడ నుండి Hyderabad నుండి మీరు ఎక్కడున్నా Hyderabad లో Shopping చేయొచ్చండి. అండ్ ఇక్కడ నుండి నా కస్టమర్స్కి అయితే శారీస్ ప్లస్ వాళ్ళకి సంబంధించిన ఏదన్నా ఇంకా ఎక్స్ట్రా థింగ్స్ ఉన్నా కూడా నేను రెగ్యులర్గా సెండ్ చేస్తూనే ఉంటాను, కొరియర్స్ వేస్తూనే ఉంటాను. అండ్ ఇది వచ్చేసి నా రిలేటివ్స్కి అండ్ ఫ్రెండ్స్కి మాత్రమే తెలుసు అండి ఇప్పటివరకైతే. అండ్ ఎక్స్ట్రా థింగ్స్ మీన్స్ మీకు ఏదైనా ఫంక్షన్ ఉన్నా, గృహప్రవేశం కానీ, బేబీ క్రాడిల్ సెరమనీ కానీ, శ్రీమంతం లైక్ శారీ ఫంక్షన్స్ కానీ, ఇలాంటి ఏ ఫంక్షన్స్ ఉన్నా ఆ ఫంక్షన్కి సంబంధించిన డెకరేటివ్ ఐటమ్స్ కానీ అండ్ రిటర్న్ గిఫ్ట్స్ కానీ, శారీస్ కానీ, గిఫ్ట్ ఐటమ్స్ ఏమున్నా కూడా నేను ఇక్కడ నుండి కొరియర్ చేస్తూనే ఉంటానండి. నేను ఇచ్చిన వాళ్ళు ఇచ్చిన టైంలో నేను సెట్ చేసుకొని వాళ్ళకి సంబంధించిన అన్నీ సార్ట్అవుట్ చేసి అంటే తీసుకున్న తర్వాత నేను కొరియర్ చేస్తానండి. మీరు ఫంక్షన్కి ముందు ఒక వన్ మంత్ బిఫోర్ నాకు ఇంటిమేట్ చేస్తే నేను టైం సెట్ చేసుకొని మీదంతా Shopping చేసి పంపిస్తాను. అండ్ ఇది వచ్చేసి నేను దాదాపు ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుండి చేస్తున్నాను. బట్ నా ఫ్రెండ్స్ రిలేటివ్స్ వరకే ఇది తెలుసండి. అండ్ మీతో కూడా షేర్ చేసుకుంటే మీకు యూజ్ అవుతుంది, నాకు కూడా యూజ్ అవుతుంది కదా అని నేను ఈరోజు వీడియో చేస్తున్నాను. ఈరోజు కూడా నేను కొన్ని నా కస్టమర్కి కొన్ని థింగ్స్ నేను పంపిస్తున్నాను. సో మీతో షేర్ చేసుకుందామని వీడియో చేస్తున్నానండి. Let's get into video. And నేను ఈరోజు వచ్చేసి యుఎస్లో ఉన్న సుమా గారికి నా దగ్గర తను కొన్ని శారీస్ పర్చేస్ చేశారండి. అండ్ ఇది వచ్చేసి ప్యూర్ కోటా శారీ, చూడండి ఎంత బాగుందో శారీ. అండ్ ఈ శారీకి సంబంధించిన బ్లౌజ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ అండ్ ఈ శారీకి టెజల్స్ టెజల్స్ కూడా ఇలా వేసాం. శారీలో బ్లౌజ్ వచ్చేసి రెడ్ వచ్చింది అండ్ శారీకి టెజల్స్. అండ్ ఈ శారీకి సంబంధించిన petticoat, bangles and everything తను కావాలి అని అన్నారు. దీనికి సంబంధించిన Shopping అంతా చేసాం. ఇలాంటివే శారీస్ కూడా ఇంకా కొన్ని తీసుకున్నారు, నేను చూపిస్తాను. బ్లౌజెస్ బ్లౌజెస్ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి ఫస్ట్ శారీ అండి, కోటా శారీ తను తీసుకున్నారు. ఈ శారీ పైకి బ్లౌజ్ వచ్చేసి ఇది కాంట్రాస్ట్లో రెడ్ కలర్ వచ్చిందండి ఈ శారీకి. అండ్ ఇది వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి బోట్ నెక్, బ్యాక్ వచ్చేసి ఇలా డిజైన్ చేయించుకున్నారు. బ్యాక్ పోట్లీ బటన్స్, ఫ్రంట్ వచ్చేసి boat neck, back boat neck, princess cut. And ఇది కాకుండా నెక్స్ట్ శారీ వచ్చేసి మంగళగిరి పట్టులో ఈ శారీ తీసుకున్నారండి సుమా గారు. ఇది కూడా మన దగ్గరే తీసుకున్నారు. అండ్ దీనికి టెజల్స్ వచ్చేసి ఇలా వేసాను. సిల్వర్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో టెజల్స్ మీకు నియర్గా చూపిస్తాను. టెజల్స్ అండ్ దీనికి సంబంధించిన బ్లౌజ్ వచ్చేసి ఇదండి.
చూడండి ఎంత బాగుంది బ్లౌజ్ కూడా. ఫ్రంట్ బోట్ నెక్, బ్యాక్ కూడా బోట్ నెక్. అండ్ దాంట్లో వచ్చిన ఫ్రంట్ అంటే పైకి కిందకి బార్డర్స్ వస్తాయి కదండి, కిందకు వచ్చిన హ్యాండ్స్కి వచ్చిన బార్డర్ హ్యాండ్స్కి, కింద పైనకి వచ్చిన బార్డర్ వచ్చేసి ఇట్లా బ్యాక్ సైడ్ ఇలా వేయించాను. అండ్ ఇది శారీ అండ్ బ్లౌజ్ మన దగ్గర తీసుకున్నాం. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదండి. ఇది బ్రాహ్మిణి గారు కట్టుకున్న శారీ. నాకు రిఫరెన్స్ పిక్ పెట్టారు తను. నాకు సంధ్య ఇలాంటి శారీ కావాలి, ఇవి కూడా అన్ని రిఫరెన్స్ పిక్స్ పెట్టారండి. ఇలాంటి శారీస్ కావాలి, నీకు పాసిబుల్ అవుతుందా అని అంటే మీరు ఎలాంటి పిక్స్ పంపించినా కూడా నేను మ్యాక్సిమం ట్రై చేస్తానండి. మ్యాక్సిమం దొరకకుంటే దొరకట్లేదని చెప్తాను. మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ అయితే నేను ట్రై చేస్తాను. ఈ ఇది వచ్చేసి reference pic same as it is pic పంపించారు. ఒక టూ త్రీ డేస్ తిరిగాను, బట్ ఫైనల్లీ నాకు ఇది దొరికింది. అండ్ ఇది వచ్చి శారీ అంతా వచ్చేసి మనకి ఇలా హాఫ్ వైట్ వస్తుంది. ఇది కూడా మంగళగిరి పట్టులో హాఫ్ వైట్ వస్తుంది. కింద బార్డర్ చిన్న కూర ఎల్లో వస్తుంది. పళ్ళు కూడా మనకి ఇలా ఎల్లో కలర్ వస్తుంది. అండ్ దీనికి వచ్చేసి టెజల్స్ ఇలా ఒక్కొక్క శారీకి ఒక్కొక్కలాగానే. మీ లాస్ట్కి ఫైనల్గా నేను అన్నీ క్లియర్గా వీడియో వీడియో కూడా పెడతాను. టెజల్స్ వచ్చేసి ఇలా ఉన్నాయి. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇదండి. మనకి పళ్ళు ఏ కలర్లో వచ్చిందో బ్లౌజ్ కూడా అదే కలర్లో వచ్చింది. ఇది కూడా తను కంప్లీట్గా అన్ని బోట్ నెక్ చేయించుకున్నారు. ఫ్రంట్ బోట్ నెక్, బ్యాక్ కూడా బో బోట్ నెక్. అండ్ కిందికి వచ్చిన బార్డర్ వచ్చేసి హ్యాండ్స్కి వేసాం. ఈ బ్యాక్ పైన వచ్చిన బార్డర్ వచ్చేసి ఇట్లా బ్యాక్ వేసాం ఇది. అండ్ ఈ శారీసే కాకుండా తనకి శారీకి సంబంధించిన పెట్ కోట్స్ అండి. ఏ శారీ కలర్కి ఆ శారీకి మ్యాచింగ్ అయ్యే పెట్ కోట్స్. అండ్ ఆల్సో తనకి అంటే బ్యాంగ్ బ్యాంగిల్స్ శాంపిల్ సైజ్ అయితే పంపించమన్నారు. శాంపిల్ సైజ్ పంపిస్తే ఫస్ట్ టైం పంపిస్తే ఈ సైజ్ ఓకే అంటే నెక్స్ట్ టైం ఇంకా అన్ని అన్ని శారీస్ పైకి బ్యాంగిల్స్ తెప్పించుకుంటానన్నారు. ఫస్ట్ టైం అయితే బ్యాంగిల్స్ అండ్ ఐలైనర్ అండి. ఇలా ఈ థింగ్స్ అన్నీ నేను సుమా గారికి పంపిస్తున్నాను. ఈరోజు కొరియర్ చేయాలి. అండ్ ఇవే కాకుండా మీకు గృహప్రవేశానికి అన్ని ఫంక్షన్స్ కండి, మీకు ఏ ఫంక్షన్కి సంబంధించిన ఐటమ్స్ అయినా కూడా నేను ఇక్కడ నుండి కొరియర్ చేస్తాను. నేను లాస్ట్లో డిస్క్రిప్షన్లో నా డీటెయిల్స్ అన్నీ మీకు క్లియర్గా క్లియర్గా పెడతాను. నా నంబర్ కూడా ఇస్తాను. మీరు డైరెక్ట్గా నాకు కాల్ చేసి మీకు సంబంధించినవి ఏ ఉన్నా కూడా మీరు వన్ మంత్ బిఫోర్ నాకు ఇంటిమేట్ చేస్తే మీకు అన్నీ సార్ట్అవుట్ చేసి నేను పంపిస్తానండి. అండ్ మా వీడియో కూడా మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel అండి. ఈ వీడియో కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరికైనా అబ్రాడ్లో ఉన్న వాళ్ళకి ఏమైనా థింగ్స్ కావాలంటే కూడా ఈ వీడియో కూడా యూజ్ అవుతుంది కదా. So please share this video to me your family members and friends అండి. Thanks to all. Bye.